Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ ఉదయాన్నే 5:30కి ఆ టైంలో ఇల్లంతా ఊడుస్తున్నాను అనమాట. ఎంత ఉదయం సాయంత్రం ఇంట్లో కసులు కొట్టేసినా కూడా మళ్ళీ ఏదా మామూలు అన్నట్టు ఉంటుంది. చూడండి ఇల్లంతా ఎంత చెత్త ఉందో. పిల్లలు ఇంకా హోంవర్క్ రాసుకోవడం, ఆడుకోవడం ఉంటుంది కదా, ఇంకా పేపర్లన్నీ చింపేయడం ఇలా ఉంటుంది. నైట్ టైం ఊడ్చకూడదు అంటారు కదా, ఇంకా దానికోసం నైట్ టైం ఊడ్చలేదన్నమాట. ఇంకా ఉదయాన్నే 5:30కి లేచి ఇంకా టీ పెట్టేసి నేను బ్రష్ వేసేసి ఇల్లంతా ఊడుస్తున్నాను. ఇంక ఇల్లంతా కసు కొట్టేసిన తర్వాత టీ తాగి ఇంకా ఇంట్లో బయట ఇంకా బండలు అయితే తుడిచేస్తాను. తుడిచి స్నానం చేసి ఇంకా పూజ ఇవన్నీ రొటీన్ ఉంటాయి అన్నమాట. ఇంకా పనులన్నీ ఫస్ట్ ఇలా ఉదయం లేస్తేనే చీపురు పట్టుకుని ఇల్లంతా ఊడ్చాల్సిందే. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పొంగనాలు వేస్తున్నాను అనమాట. నైట్ వేసాను, కొంచెం పిండి ఉందన్నమాట. ఇంకా సరిపోతుందిలే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి, ఇంకా మళ్ళీ ఏం చేసినా పిండి వేస్ట్ అవుతుంది అనేసి ఇంకా ఉన్న పిండితో పొంగనాలు వేసి ఓన్లీ చట్నీ ఒకటి ప్రిపేర్ చేసేసాను. ఇంకా పొంగనాలు అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంకొక సైడు పాలు వేడి పెట్టేశాను. ఇంకా చిన్న చిన్న పనులు మామూలే కదా, ఇంకా తప్పవన్నమాట ఆడవాళ్ళకి ఇవి. కొన్ని కొన్ని పనులు ఎలా ఉంటాయి అంటే చేయాలి తప్పదన్నా కూడా ఆ పనులు అంటే ఇష్టం ఉండదన్నమాట ఆడవాళ్ళకి. అంట్లు తోమడం కానీ, ఇల్లు ఊడవడం కానీ, లేదు అంటే తుడచడం కానీ, మెయిన్ బట్టలు అనమాట. ఉతకడం అన్నా అవి మడత పెట్టాలి అన్నా అరేంజ్ చేయాలన్నా చిరాకు వస్తుంది కదా. నా ఫీలింగ్ కూడా ఇదే అనమాట. వంట వరకు ఎంతైనా చెప్పండి చేస్తాను, కానీ ఈ పనులన్నీ చేయాలంటే ఇంట్రెస్ట్ రాదు. కాకపోతే తప్పదు చేయాలి. ఇంకా ఏం చేస్తావు, ఆడవాళ్ళ పరిస్థితి అంత అనమాట. టిఫిన్కి అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు రెడీ అవుతూ ఉన్నారు ఒక సైడు. ఇంకా నేను టిఫిన్ వేసేస్తే తినేసి స్కూల్ వెళ్ళిపోతారనమాట. ఇంక ఈరోజు కొంచెం బయటికి వెళ్ళేది ఉంది. అనుకోకుండా అందరం ఒకటే చోట ఉన్నామన్నమాట. చెల్లి వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెళ్ళికని వెళ్ళాం కదా, పెద్ద చెల్లి ఊరు వెళ్ళలేదు, ఈడే ఉండిందనమాట. ఇంకా నంద్యాలకైతే వస్తున్నారు ఈరోజు. పిల్లలకి బట్టలు తీసుకోవాలి అనేసి కొంచెం షాపింగ్ చేసేది ఉంది అని కొంచెం త్వరగానే వంట అయితే చేశాను అనమాట. టిఫిన్ చేసి తిని పిల్లలు స్కూల్ పంపించిన తర్వాత వెంటనే వంట అనేది స్టార్ట్ చేసేసాను. ఇంకా అన్నం పప్పు ఒకటే చేశాను, ఏం చేయలేదు. బయటికి వెళ్ళే పని ఉంది, నేను కూడా ఇంకా వెళ్ళాలి అక్క వెళ్దాం అని చెప్పేస్తే వాళ్ళు వచ్చేసరికి వంట మొత్తం రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. జడ వేసుకుంటుంటే వాళ్ళు కూడా వచ్చేసారు ఊరు నుండి. ఇంకా ఉదయాన్నే ఇదిగోండి ఇంకా పూజ టిఫిను అన్ని పనులు అయిపోయాయి. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. ఇంక ఇవన్నీ ఆరేసేయాలి. ఇంకా పిల్లలు రెడీ అవుతున్నారనమాట, స్నానం చేస్తూ ఉన్నారు. ఇంకా బాటిల్స్ వాళ్ళే నీళ్ళు అయితే పట్టేసుకుంటారు. టైం ఉంటే నేను పట్టేస్తాను అనమాట. ఇంకా బట్టలు ఆరేసి టిఫిన్ పిల్లలు పెట్టి స్కూల్ పంపించి నేను తిని వంట చేయాలి. ఇంకా చేసిన తర్వాత బయటికి వెళ్ళాలన్నమాట. అన్నీ బయటికి వెళ్ళాలి అన్నప్పుడు ప్రీ ప్లాన్గా అన్నీ చేసి పెట్టేసి వెళ్ళిపోతాను బయటికి. ఇంటికి వచ్చిన తర్వాత ఏ పని ఉండదు, హ్యాపీగా ఇంటికి వచ్చి తినేసేయడం అన్నట్టు ఉంటుందన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు ఒక్కోసారి లేట్ అవుతుంటుంది అనుకోకుండా. ఇంకా అలాంటప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చి చేసుకోవాలంటే కొంచెం చిరాకు వస్తుంది అనమాట. ఏ పని చేయకుండా బయటికి వెళ్ళినా ఊరికే యాసిరికి వస్తుంది, అలా ఉంటుందన్నమాట. ఇదిగోండి అన్నం పప్పు చేశాను, పెరుగు ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది, అంతే సింపుల్గా. ఇంకా సామాన్లు కడిగేసి ఇల్లంతా నీట్గా ఒకసారి సర్దేసుకున్నాను.
ఇంకా తర్వాత బయటికి వెళ్ళేసి పిల్లల బట్టలు అవి తీసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసి, ఇంకా పిల్లలు వచ్చే టైం కల్లా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. 10:30 కల్లా బయటికి వెళ్ళేసి ఇంటికి వచ్చేసరికి 12:10 12:20 అలా అయిందనమాట. ఇంక ఇదిగోండి ఇంటికి అందరం వచ్చేసి అన్నం అయితే తింటా ఉన్నాం. ఇక్కడ పెద్ద చెల్లి నేను తినేసాము, చిన్న చెల్లి తింటుంది. తను తినేసి తర్వాత పాపకైతే తినిపిస్తుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసారు, ఇంకా వాళ్ళు కూడా తింటా ఉన్నారు. ఇంకా అందరు తిని మళ్ళీ చెల్లి వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి ఇంక అందరు తింటా ఉన్నారు. అన్నీ ఇక్కడ తెచ్చి పెట్టేసుకొని హాల్లో అందరం కూర్చొని తినేసామన్నమాట. ఇంక అన్నీ తీసి పెట్టేసుకోవాలి, మళ్ళీ ఉన్నవి తోమాలి, ఊడ్చాలి, మళ్ళీ కడగాలి, ఇలా ఉంటుంది. మూడు పూటల పని చేసినా ఉంటూనే ఉంటుందన్నమాట. మూడు పూటలనే కాదు కానీ రోజంతా చేసినా పని ఉంటూనే ఉంటుంది. ఖాళీగా ఉన్నామన్నీకే ఉండదన్నమాట. ఒక్కొక్క రోజు ఇలా ఉంటుంది. ఇంకా చెల్లి వాళ్ళు తినేసి అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళిపోయారు. అంటే ఆటో లేట్ అవుతుందన్నమాట, తమ్ముడు లేడు కదా, ఇంకైనా తమ్ముడు ఉన్న పిల్లలు ముగ్గురు, చెల్లి వాళ్ళు ఇద్దరు బండి మీద పట్టారు. ఇంకా చెల్లి వాళ్ళు తిని వెళ్ళిపోయారు. ఇంకా సాయంత్రం అయితే ఇక్కడ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ ఇల్లంతా ఊడుస్తున్నాను. ఇంకా కసులు కొట్టేసి మళ్ళీ ఇంకోసారి మాపింగ్ పెట్టేసి సామాన్లన్నీ కడిగేసి ఇంకా స్నానం చేసేసి మళ్ళీ పూజ అయితే చేయాలి. దీపాలు మార్నింగ్ చేశాను అనమాట. ఈరోజు ఏం జరిగింది అంటే ఉదయం పూజ చేశాను, వెలుగుతున్నాయి అనమాట దీపాలు. అవి దీపాలు పెద్దగా ఉన్నాయి కదా, అవి ఉదయం ఆయిల్ నిండా వేసాను అనుకోండి, ఉదయం చేస్తే సాయంత్రం వరకైనా వెలుగుతూనే ఉంటాయి అన్నమాట. దేవుని గుడికి కొంచెం సైడుకు పైన స్టాండ్ ఉంటుంది, అందులో ప్లేట్ తీసేటప్పుడు అవి ప్లేట్ కింద పడిపోయి దీపాలు కొండెక్కాయి అనమాట. కింద పడిపోయి ఆయిల్ మొత్తం పోయింది. ఇంకా మళ్ళీ చీపురు బట్టి ఊడుస్తున్నాను కదా అనేసి బయటికి వెళ్ళేసి వచ్చానని ఇంకా సాయంత్రం కూడా ఇలా ఇంకంతా ఊడ్చి తుడిచి ఇంకా మళ్ళీ స్నానం చేసి మునిగిపోయిందనమాట. ఆయిల్ మొత్తం కింద పోయింది దీపాలు కింద పడడంతో. ఇంకా అదంతా క్లీన్ చేసి ఇంకా మళ్ళీ దీపాలన్నీ వెలిగించుకొని పూజ అయితే చేసేసాను అనమాట. ఇంక ఎలా ఉంటుంది, ఇప్పుడు ఇల్లంతా ఊడుస్తున్నాను. ఇక్కడ హాల్లో బయట నుంచి వచ్చే మెయిన్ డోర్ అనమాట. ఇక్కడ డోర్ అయితే క్లోజ్ చేసేసాను, డోర్ ఏం ఓపెన్ చేయట్లేదు అనమాట. బయటికి వెళ్ళేది ఏమన్నా ఉంటే డోర్ ఓపెన్ చేస్తాను, కానీ డోర్ ఓపెన్ చేసి పెట్టాను అనుకోండి ఇంట్లోకి ఎలకలు వచ్చేస్తాయి అనమాట. దానికోసం ఓపెన్ చేయను. ఇంకా ఉదయం బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను అన్నాను కదా, ఇక్కడ హాల్లో ఆరేసాను అనమాట. ఇంకా కసు కొట్టేది అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఎత్తేసి మాప్ పెట్టేసేయాలన్నమాట. ఒకసారి మొత్తం ఒక తడి బట్టతో తుడిచేస్తాను. ఇంకా ఉదయం ఎలాగో ఉదయం సాయంత్రం ఖచ్చితంగా తుడుస్తున్నాను అనమాట ఈ మధ్య డైలీ. ఇంకా కసులు కొట్టడం అయిపోయింది. ఇప్పుడు అయితే ఇంకా సామాన్లు అయితే కడిగేస్తూ ఉన్నాను అనమాట. చెప్పాను కదా ఆడవాళ్ళకి తప్పదు అన్న పనులు ఇష్టం ఉండదు, అయినా సరే చేయాల్సిందే.
ఇంకా సామాన్లు అన్నీ ఇక్కడ కడిగేస్తూ ఉన్నాను. మధ్యాహ్నం వండినవి తిన్నవి అనమాట. ఇంకా కొంచెం ఎక్కువే ఉండిండే అనమాట, అందరం తిన్నాం కదా, కొంచెం ప్లేట్లు ఎక్కువే పడ్డాయి. ఇంకా టీ తాగినవి, ఇంకా పిల్లలు పాలు అవి ఇవి ఉన్నాయి అన్నమాట. ఇంక ఇవన్నీ కడిగేసుకొని స్టవ్ తుడిచేసి కౌంటర్ టాప్ తుడిచి ఇంకా సామాన్లు కడిగిన తర్వాత బండలు తుడుద్దాంలే అని, మళ్ళీ తడి పడుతుంది కదా, వాటర్ అనేది తడి తడి పడిపోతుంది సామాన్లు కడిగిన తర్వాత అని కసులు కొట్టిన తర్వాత ఇంకా సామాన్లు అనేది కడిగేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసి వాళ్ళు ఇంకా స్నానాలు చేసేసి ఇంకా స్నాక్స్ ఏమైనా తిని పాలు తాగి హోంవర్క్ స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ డే బంద్ ఉంది, బంద్ స్కూల్ ఉందా లేదా అనుకున్నాం కానీ ఫస్ట్ స్కూల్ అయితే పెట్టారు. కాకపోతే మళ్ళీ 11 ఆ టైంలో స్కూలు ఇంకా బంద్ ఉందనేసి పిల్లల్ని తీసుకెళ్ళండి అనేసి గ్రూప్లో మెసేజ్ చేశారనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఇంటికి వచ్చేసారులేండి. ఇంకా పనులన్నీ అయిపోయి తర్వాత వీడైతే మాపు పెట్టేదంతా ఏం తీయలేదనమాట. ఇక్కడ ఇంకా సాయంత్రం వచ్చేసి రొట్టె చేద్దాము, పప్పు ఉంది అనమాట. ఉదయం పప్పు చేశాను కదా, దాంట్లో కాంబినేషన్ ulligaddakaaram బాగుంటుంది. ఉడుకుడుకు రొట్టెలు ulligaddakaaram అని బాగుంటుంది అనమాట. ఉడుకుడుకు అన్నము అని ఒకప్పుడు ఇలానే మాట్లాడేవాళ్ళు, ఇలానే అనేవాళ్ళు. కానీ ఇప్పుడు కొంచెం వేడి వేడిగా ఇలా అంటారు. కాకపోతే ఒకప్పుడు ఉడుకు ఉడుకు రొట్టెలు, ఉడుకుడుకు అన్నము, ఉడుకుడుకు పప్పు ఇలా అనేవాళ్ళు అనమాట. ఇలా ఉల్లిగడ్డలు ముక్కలు ముక్కలుగా కోసి ఇంకా ఉప్పు కారం వేసి రోట్లో కచ్చా పచ్చగా దంచుకోవడమే అనమాట. ఉడకలు ఉడకలు దంచి ఇలా ఆయిల్ వేసి తాలింపు వేసి బాగా ఇంకా మగ్గించుకోవాలన్నమాట. ఇది పచ్చివాసన పోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇది అన్నంలోకి కానీ రొట్టెలకి కానీ చాలా బాగుంటుంది, చపాతీలకైనా ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. ఈ పప్పు కాంబినేషన్ వచ్చేసి ఈ చట్నీ బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా రొట్టెలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అన్నం కూడా ఉందన్నమాట మధ్యాహ్నంది కొంచెము. ఇంకా అన్నము, పప్పు, ఉల్లిగడ్డ కారము, రొట్టెలు అనమాట. ఇంకా రొట్టెకైతే పెట్టేసుకున్నాను. ఇదిగోండి సాయంత్రం పూజ అయితే చేశాను అన్నాను కదా, పువ్వులు అయితే లేవు. ఇంకా సరేలే అనేసి దీపాలు అయితే వెలిగించుకొని పూజ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు హోంవర్క్ రాసుకుంటా ఉన్నారు. ఇంకా తర్వాత ఇంకా రొట్టె చేసేసి ఇది అయిపోయిన తర్వాత నేను ఎలా తింటానో మీకు చూపిస్తాను. నాకు ఇలా తింటేనే ఇష్టం అనమాట. ఒక్క రొట్టె తిన్నా చాలు. రొట్టె బాగా ఇడిచేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా పప్పు కారం వేసి బాగా కలుపుకొని తింటాను. ఇంకా నేను మా పాప వద్దనింది, తను రాసుకుంటుంది, మమ్మీ నాకేం వద్దంటే అడిచి తినిపించాను అనమాట, తినకుండా అలానే పడుకుంటావు అనేసి. ఇంకా నేను ఏదైనా నాన్ వెజ్ అయినా ఏదైనా ఇలానే కలుపుకుంటాను అనమాట. కొన్ని కొన్ని కూరగాయలు కూడా ఇలానే కలుపుకుంటాను. కూరగాయలతో కూర చేసినప్పుడు ఇలా కలుపుకుంటే మనం కూరలు ఎక్కువ తినాలి అంటారు కదా, దీంట్లో కొంచెం కూరలు ఎక్కువే పడతాయి. ఇలా కలుపుకున్నాము అంటే బాగుంటుంది అనమాట టేస్ట్. మా అవ్వ అయితే చిన్నగా ఉన్నప్పుడు మాకు బాగా కలిపి పెట్టేది, చిన్నగా ఇడిచేసి మెత్తగా కలిపి బాగా తినిపిస్తుండే అనమాట. ఇంకా బ్లాగ్ అయితే ఇంత టెన్షన్.